నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తే ప్రజాస్వామ్యవాదులే తగిన గుణపాఠం చెబుతారని రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. రాజ్యాంగం మార్చాలని వ్యాఖ్యలు చేసిన కేసీఆర్ ను ఇంటికి పంపారని, బీజేపీను రెండు వందల నలభై ఎంపీ సీట్లకు దించారని విమర్శించారు. Confederation of S C S T O B C minorities organisations రాష్ట్ర అధ్యక్షుడు మహేశ్వరరాజు ఆధ్వర్యంలో హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లోని కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన గ్రామ గ్రామాల రాజ్యాంగం సన్నాహక సమావేశంలో మంత్రి వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ పే బ్యాక్ టు సొసైటీకు ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలన్నారు. కొంతమంది రిజర్వేషన్ల ద్వారా ఐఏఎస్, ఐపీఎస్ లుగా పైకి వచ్చాక కింది వారికి సహాయం చేయడం మర్చిపోతున్నారని అన్నారు.
గ్రామ గ్రామం భారత రాజ్యాంగం, గ్రామ గ్రామం గ్రామ గ్రామం భారత రాజ్యాంగం, గ్రామ గ్రామానికి భారత రాజ్యాంగం. జోహార్ కాకా వెంకట స్వామి, జోహార్ జోహార్, జోహార్ కాకా వెంకట స్వామి.
దగ్గర చేర్చి వారి ఆశీస్సులతో నేనున్నాను తమ్ముళ్ళు చెల్లెమ్మలు. బుద్ధ భగవానుడు మరి కబీరు, పూలే, అంబేద్కర్ మరి ఆ స్ఫూర్తితో ఆయనకు ఎక్కడ లేని ఆలోచనలు వస్తాయి. ఆయన మైండ్ ఒక మిషన్ లెక్క పనిచేస్తుంది. అన్న నేను ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నా, నువ్వు అలసిపోలే, మాకంటే ఇంకా యాక్టివ్ ఉన్నావు. మరి ఈ సమాజం సేవ కోసం తన సుదీర్ఘ ఒకళ్ళు మరి చేయాలి. నాకు సొసైటీ అనే తన ఆలోచనతో ప్రభా ప్రభావితమైన మన మహిళలకు, గూడాలకు, తండాలకు, మరి మన మన అంబేద్కర్ కాలనీలకు, పూలే.
దేశాన్ని ఏ దారిలో తీసుకువెళ్ళాలి అని చెప్పి మనం బిఆర్ అంబేద్కర్ గారు ఈ కాన్స్టిట్యూషన్ రాశారు. చాలా మంది ఈ కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుతున్నారు. వారు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా కేవలము ఈ భారత రాజ్యాంగాన్ని ఈ దృష్టిలో పెట్టుకొని మన దేశ ప్రజలందరూ కూడా ఆ ఎలక్షన్ లో ఓటు వేయడం వేయడం జరిగింది. బీజేపీకి ఫస్ట్ టైం వారు కూడా అర్థమైంది కాన్స్టిట్యూషన్ ని ముట్టుకుంటే ఏమవుతుందని. కేసీఆర్ గారు కూడా ఆ రోజులలో చాలా సార్లు చెప్పినారు కాన్స్టిట్యూషన్ మార్చాలని చెప్పి. వారు కూడా ఇంటికి పంపించారు పబ్లిక్. అంటే నిజంగానే మన కాన్స్టిట్యూషన్ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాశారు, ప్రపంచంలోనే ఇంత స్ట్రాంగ్ కాన్స్టిట్యూషన్ ఏ దేశానికి లేదు. అంటే వారు పకడ్బందీగా ఎక్కడ కూడా అణచి వేసిన సమయంలో కాన్స్టిట్యూషన్ ఒక ప్రొవిజన్ ఉంది. ఈ రోజు ఈ దేశం ముందుకు వెళ్తుందంటే కేవలము మన కాన్స్టిట్యూషన్ బాగుందని చెప్పి ప్రజలందరూ కూడా ఆ కాన్స్టిట్యూషన్ ద్వారా మన హక్కులు కల్పించుకొని సరే మన హక్కుల గురించి కొట్లాడదామని చెప్పి ఆ యూనిటీ వచ్చే వరకు మనం ఇట్లానే విదిన్ the ఎస్సీలలో కొట్లాడడము, బీసీలలో కొట్లాడడము, మైనారిటీస్తో కొట్లాడడము, ఇవన్నీ కూడా ఒక కుట్ర. అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే మీరు అన్ని సెక్షన్స్ ఒక్కటైపోతే ఇంకా ఎదురు తీరు ఉండదు. సో మనమందరం కూడా యునైటెడ్ గా ఉండి మనం మన బలం చూపించుకోవడానికి మనం త్యాగాలు చేయాలి. లేకుంటే ఏదో ఒక చిన్న సమస్య పైన కొట్లాడుకొని మరి ఆ యూనిటీ తప్పిపోతుంది. సో మనము యునైటెడ్ గా ఉండాలి. మనము ఏదైతే ఆలోచించుకున్నామో మనము మన జాతి గురించి.
తెలంగాణ యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మాసబ్ ట్యాంక్ లోని గిరిజన సంక్షేమ కార్యాలయం నందు ధర్నా. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో సుమారు ఐదు వేల మంది సభ్యులుగా పనిచేస్తున్న గిరిజన సంక్షేమ పాఠశాల ఉపాధ్యాయులకు స్కూల్ అసిస్టెంట్లు, హెడ్ మాస్టర్లుగా కౌన్సిల్ పదోన్నతులు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధర్నా. స్కూల్ అసిస్టెంట్ల ఖాళీలు దాదాపు రెండు వందలు, హెడ్ మాస్టర్ల ఖాళీలు ముప్పై ఉన్నాయి. పెండింగ్ లో ఉన్న వారి సమస్యలను కూడా పరిష్కరించాలని డిమాండ్ చేసిన టీయూటీఎఫ్.
हमारे मांगे हमारे मांगे कैसे लेंगे लड़के लेंगे, कैसे लेंगे लड़के लेंगे, कैसे लेंगे लड़के लेंगे, कैसे लड़ेंगे? बोल दो। ఉపాధ్యాయ సమస్యల పట్ల ట్రైబల్ వెల్ఫేర్ కమిషనరేట్ నిర్లక్ష్య వైఖరి. ట్రైబల్ వెల్ఫేర్ కమిషనరేట్
అప్గ్రేడ్ చేయాలి పీఈటీ పోస్టులను. జిందాబాద్ జిందాబాద్. పదోన్నతుల షెడ్యూల్ను పదోన్నతుల షెడ్యూల్ను పదోన్నతుల షెడ్యూల్ను సమస్యల పరిష్కారం పట్ల గిరిజన సంక్షేమ కమిషన్ మొండి వైఖరి. గిరిజన సంక్షేమ కమిషన్ మొండి వైఖరి. గిరిజన సంక్షేమ కార్యాలయం మొండి వైఖరి. పండిట్ పీఈటీ పోస్టులను పండిట్ పీఈటీ పోస్టులను గిరిజన ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయ సమస్యలను ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయ సమస్యలను జిందాబాద్ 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 జిందాబాద్. షెడ్యూల్ను పోస్టులను కమిషనర్ మండి వైఖరి.
తెలంగాణ రాష్ట్రంలో గిరిజన సంక్షేమ ఉపాధ్యాయుల యొక్క సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో గిరిజన సంక్షేమ ఉప ఉపాధ్యాయుల యొక్క సమస్యలు పరిష్కరించమని ప్రాతినిధ్యాలు చేశాము. ఎన్ని ప్రాతినిధ్యాలు చేసినప్పటికీ పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా ఉండడం వల్ల ఈనాడు ఈ కార్యక్రమాన్ని పూనుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయుల యొక్క సమస్యలు, ప్రమోషన్లు, బదిలీలు అన్నీ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈనాడు జిల్లా పరిషత్, మండల పరిషత్ ఉపాధ్యాయులకు బదిలీల ప్రమోషన్ల షెడ్యూల్ ఇచ్చి గిరిజన సంక్షేమ ఉపాధ్యాయులను విడమర్చడం వల్ల ఈ ట్రైబల్ వెల్ఫేర్లో పనిచేస్తున్నటువంటి మారుమూల ప్రాంతాలలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ చాలా సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు ప్రమోషన్లు లేక తీవ్రమైనటువంటి నష్టానికి గురైతా ఉన్నాము. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఉపాధ్యాయుల కొరత ఎక్కువగా ఉన్నది. ఆ కొరతను తీర్చమని కూడా అడిగాము. ఆ కొరత తీర్చాలంటే ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇవ్వాలి. ప్రమో ప్రమోషన్లు ఇస్తే ఉపాధ్యాయులకు మేలు జరుగుతుంది, విద్యార్థులకు మేలు జరుగుతుందని అధికారులకు చెప్పినప్పటికీ పట్టించుకోని కారణంగా ఈ రోజున ఈ కార్యక్రమానికి రావడం జరిగిందని తెలియజేస్తాం.
రామ్దాస్, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ సభ్యులు. తెలంగాణ రాష్ట్రాల్లో గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలని రాష్ట్ర ప్రభుత్వం పిల్లలకి చదువు రావాలని చెప్పేసి పైకి చెప్పుకుంటూ ఖాళీలు చాలా వందలాది పోస్టులు ఖాళీ ఉన్నాయి, వాటిని భర్తీ చేయట్లేదు. ఎన్నిసార్లు ఒత్తిడి చేసినా కానీ హాస్టల్స్ కన్వర్టెడ్ స్కూల్స్గా మార్చారు రెండు వేల పదమూడు నుంచి. కానీ అప్పటి వరకు ఇప్పటిదాకా ఒక్క పోస్ట్ కూడా మంజూరు చేయలేదు. మేము దఫాదఫాలుగా రిప్రజెంటేషన్ చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ పైకి గిరిజన అభివృద్ధి, గిరిజన విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్తూనే ఇవాళ గిరిజన బిడ్డలకి మేము అడిగేది పిల్లలకు చదువు చెప్పడం కోసమే ఖాళీలు భర్తీ చేయమని అడుగుతున్నాం. ప్రమోషన్లు అంటే టీచర్లకి ఒక ఇరవై పాతిక మందికి వస్తుంది, కానీ ఆ లోటు భర్తీ చేయాలంటే ముందు నాణ్యమైన విద్య గిరిజనులకు అందాలంటే ప్రభుత్వం ఖాళీని భర్తీ చేయాలి, కానీ చేయడం లేదు. అదే గిరిజన వర్గానికి చెందినటువంటి దాదాపు రెండు వేల మంది సిఆర్టీలు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయట్లేదు. పక్కన చూసుకున్నప్పుడు మిగతా అదే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వంటి మిగతా మేనేజ్మెంట్ వాళ్ళకి ప్రమోషన్ రెండు రెండు సార్లు ఇస్తున్నప్పటికీ మేము వారికంటే ముందే టీఎస్యూటీఎఫ్గా రాష్ట్ర కమిటీ గత మూడు నెలలు వేసవి సెలవుల కంటే ముందు నుంచే వేసవి సెలవులోనే బదిలీలు పదోన్నతుల షెడ్యూల్ రిలీజ్ చేయాలని చెప్పేసి కోరినప్పటికీ ఇదిగో ఇస్తున్నాం అదిగో ఇస్తున్నాం అని చెప్పేసి డిలే చేసుకుంటూ ఇవాళ రిటైర్మెంట్ అవుతున్నారు ఉపాధ్యాయులు తప్ప సమస్యలు ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర కేంద్రంలో కమిషనరేట్ ఆఫీస్లో సంవత్సరాల తరబడి అధికారులు హోదాలు ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నారు తప్ప.
ఆధునిక వైద్య శస్త్రచికిత్సలను అందిపుచ్చుకుంటూ పదిహేను రోజుల వ్యవధిలోనే మూడు క్లిష్టమైన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ శస్త్రచికిత్సలను విజయవంతంగా పూర్తి చేసినట్లు గ్లెనిగల్స్ హాస్పిటల్స్ వైద్యులు తపస్వి బాలసుబ్రహ్మణ్యం గోవిని తెలిపారు. ఈ శస్త్రచికిత్సను హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలలో నిర్వహించినట్లు పేర్కొన్నారు. టీబీ కారణంగా దెబ్బతిన్న ఊపిరితిత్తులు, లివర్ ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న వారికి లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహించామన్నారు. శస్త్రచికిత్స తర్వాత ముగ్గురు రోగులు పూర్తిగా కోలుకున్నారన్నారు. వ్యక్తిగతంగా ఎంతో బాధ అనుభవిస్తూ సాటివారి ప్రాణాలు కాపాడేందుకు ధైర్యం, కరుణతో స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకునే అమూల్యమైన అవకాశాన్ని ఇచ్చిన దాతల కుటుంబాలకు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం ప్రెస్, నమస్కారం అండి. Thank you so much. Hello, ప్రెస్కి ధన్యవాదాలు ఈ రోజు ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు. మనం ఇవాళ లంగ్ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ ఎంత దూరం వచ్చింది గ్లెనిగల్స్ హాస్పిటల్స్ హైదరాబాద్ లో అనే దానికోసం మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక్కడ మనము డాక్టర్స్, నేను transplant pulmonologist doctor Tapasvi Krishna, along with transplant lung transplant team, మా లీడ్ సర్జన్ డాక్టర్ బాల గోవిని బాలసుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ అపార్ జిందల్ గారు లీడ్ ట్రాన్స్ప్లాంట్ పల్మనాలజిస్ట్, మాధవి గురన్న గారు మా చీఫ్ అడ్మినిస్ట్రేటర్, ఇటు పక్కన మా critical care specialist C T anaesthetist doctor Sharanya గారు.
మనం వచ్చేసి ట్రాన్స్ప్లాంట్ వచ్చేసి ప్రైమ్ వచ్చేసి దాని తర్వాత వచ్చేసి తీసుకున్నాము పేషెంట్ని. ఇన్ఫాక్ట్ వచ్చేసి తను హైట్ వెయిట్ వచ్చేసి ప్రాపర్ అయిన డోనర్ వచ్చేసి దొరకలేదు. లాంగర్ పీరియడ్ టైం వచ్చేసి వెయిట్ చేయాల్సి ఉంది. అది కాకుండా వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ లో మనకి ప్రాపర్ డోనర్ దొరకకపోవడం వల్ల శ్రీకాకుళం నుంచి మనం తీసుకొచ్చాము. ఈ ఆర్గన్ వచ్చేసి ఫ్లైట్ తీసుకొచ్చాము. రిసీవింగ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఏ ఏ ఆర్గన్ అయినా హార్ట్ అయితే చూసారంటే ఫైవ్ అవర్స్ ఉంటుంది, లంగ్స్ చూసారంటే సెవెన్ అవర్స్ ఉంటుంది, లివర్ వచ్చేసి ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ ఉంటుంది. సో విత్ ఇన్ ఆ సెవెన్ అవర్స్ టైం వచ్చేసి మనం చేయాల్సి ఉంటుంది. సో అలాంటి ఒక రిస్క్ తీసుకునేసి ఇప్పుడు వచ్చేసి పేషెంట్ వచ్చేసి వితౌట్ ఆక్సిజన్ వచ్చేసి తను నడవగలుగుతున్నారు, తన పని వచ్చేసి తను చేసుకోగలరు ఇంకా. అలాగే వచ్చేసి ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మీకు తెలిసిందే కదా, గ్లోబల్ హాస్పిటల్ అనేది ముందుగా వచ్చేసి వెరీ వెరీ గ్లోబల్ గా ఉంది. లివర్ వచ్చేసి చేస్తున్నారు ముందైతే నోన్ ఫర్ లివర్ ట్రాన్స్ప్లాంట్ ఉంది. అలాగే ఇప్పుడు తెలుగు చూసారంటే almost lung transplant across the globe, Chennai, Bengaluru, Hyderabad, Mumbai.
అనేది end stage lung disease patients, అంటే ఊపిరితిత్తులు పూర్తిగా చెడిపోయిన వాళ్ళకి. మన దేశంలో interstitial lung disease, chronic obstructive pulmonary disease, ఇంకా టీబీ డిస్ట్రాయిడ్ లంగ్, ఈ మూడు కారణాల వల్ల ఊపిరితిత్తులు బాగా చెడిపోతాయి, గట్టి పడిపోతాయి. దాని వలన వాళ్ళు ఊపిరి తీసుకోలేకపోతారు. లేదంటే లాంగ్ టర్మ్ ఆక్సిజన్, జీవితాంతం ఆక్సిజన్ మీద ఉండే అవసరం పడుతుంది. వీళ్ళకి ఈ లంగ్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక రే ఆఫ్ హోప్ అవుతుంది అనమాట. కొత్త ఊపిరితిత్తులు, నల్లగా మాడిపోయినట్టు అయిపోయిన ఊపిరితిత్తుల్ని పింక్ డోనర్ లంగ్స్ తో మనం రీప్లేస్ చేస్తాం. చేసినప్పుడు వారు ఆక్సిజన్ లేకుండా బతకచ్చు. ఆ తర్వాత వాళ్ళ క్రమేణా activities, day to day activities వాళ్ళంతటి వాళ్ళు చేసుకుంటారు. ఈ రే ఆఫ్ హోప్ ఇస్తున్నాము Gleneagles Hospitals lung transplant team Hyderabad లో, బెంగళూరు, చెన్నైలో కూడా చేస్తున్నాం ఈ ట్రాన్స్ప్లాంట్స్. మొన్న ఈ మధ్యనే లివర్ ట్రాన్స్ప్లాంట్ అయిపోయిన పేషెంట్ కి ఐదేళ్ల తర్వాత లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరం పడితే మా టీం ద్వారా చేయబడి చేయబడింది. ఇప్పుడు ఆయన ట్రాన్స్ప్లాంట్ అయిపోయి డిశ్చార్జ్ కూడా రెడీగా ఉన్నారు. ఈ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి డోనర్ ఫ్యామిలీతోనే మాకు చేయగలుగుతాం అనమాట. డోనర్స్ లంగ్ గానీ, లివర్ గానీ, కిడ్నీస్ గానీ డొనేట్ చేస్తేనే, మా చేతుల్లో పెడితేనే మేము రిసిపియంట్ కి ఇవ్వగలుగుతాము. సో డోనర్ ఫ్యామిలీ అనేది ఒక పెద్ద రే ఆఫ్ హోప్ ఇస్తారు ఈ రిసిపియంట్ ఫ్యామిలీకి. వారిద్దరు ఎప్పుడు కలుసుకోకపోయినా సరే రుణానుబంధాలు అనేవి ఉంటాయి అంటాం కదా, సో రుణానుబంధాలతో ఈ రిసిపియంట్స్ బతకటం జరుగుతుంది అనమాట. సో ఈ రే ఆఫ్ హోప్ ని ముందుకు తీసుకెళ్ళడానికి Gleneagles Hospitals lung transplant team మేము పనిచేస్తూ ఉంటాము. ఇంకా ముందు కూడా ఇట్లాగే చిత్తశుద్ధితో పనిచేస్తామనేది ప్రామిస్ చేయగలుగుతాం. సర్జరీ ఇప్పుడు డోనర్ ఆర్గన్ తీసుకురావటానికి అరౌండ్ ఫోర్ అవర్స్ కొంచెము దూరంగానే ఆంధ్రప్రదేశ్ లో దొరికిందనమాట ఆర్గన్. డోనర్ ఫ్యామిలీ మాకు ఇచ్చారు కాబట్టి మేము తీసుకురాగలిగాము. నాలుగు గంటల్లో తీసుకురాగలిగాము. మా surgical team, expert surgical team already మాట్లాడారు మీతో. సో వారు త్రీ అవర్స్ లోపల సర్జరీ కంప్లీట్ చేశారు.
గత పద్దెనిమిది నెలలుగా రాష్ట్రంలోని ఎస్టీ హాస్టల్లో మెస్ బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం లేదని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. దీని మూలంగా హాస్టల్లో వార్డెన్లు వడ్డీలకు డబ్బులు తెచ్చి మెస్ నిర్వహిస్తున్నారని తెలిపారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో బీసీ యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నీలా వెంకటేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లు అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయని, వాటి అద్దె బిల్లులు గత ఇరవై నెలలుగా చెల్లించడం లేదని విమర్శించారు. Finance secretary Sandeep Sultania, deputy C M Bhatti విక్రమార్కలు పలుమార్లు కలిసి వినతి పత్రాలను అందజేసినా స్పందించడం లేదన్నారు.
ఎస్టీ హాస్టల్ విద్యార్థుల ఐక్యత విడుదల చేయాలి. ఎస్టీ హాస్టల్ టైం ఛార్జీలను వెంటనే, ఈ హాస్టల్ అద్దె భవనాల రెంట్ను వెంటనే, హాస్టల్ విద్యార్థుల నోటికాడి బుక్క అవినీతికి పాల్పడితే అడ్డంగా నడుస్తాం. అవినీతికి పాల్పడితే అవినీతికి పాల్పడితే విద్యార్థుల నోటికాడి బుక్క, విద్యార్థి హాస్టల్ విద్యార్థుల నోటికాడి బుక్క. తప్పకుండా భోజనాలు పెట్టండి, పిల్లలకి ఇబ్బంది కలగనియొద్దు అని చెప్తే మరి కృష్ణన్న మీద అభిమానంతో ఇలా ఒక్కొక్క వార్డన్ లక్షల రూపాయలు అప్పులు చేసి మరి కాలేజీ పిల్లలకు ఇబ్బందులు కలగకుండా, స్కూల్ పిల్లలకు ఎటువంటి ఇబ్బందులు అప్పు తెచ్చైనా సరే మరి పెట్టుంటే రాష్ట్ర మరి పదహారు పద్దె పదహారు నెలల నుంచి పద్దెనిమిది నెలల వరకు పెండింగ్ లో ఉంటే మరి ఈ యొక్క
చేస్తున్నారు. ఈ పిల్లల తిండి పైసలు కూడా దొంగల్లాగా ఎత్తుకపోతున్నారు. ఎక్కడ పోతున్నాయి పైసలు? నెల నెలలు ఇచ్చే పైసలు నెల నెల జీతాలు ఇస్తున్నారు ఉద్యోగులకు. అన్ని వర్గాల డిమాండ్. కాంట్రాక్టర్లకు ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్లు లంచాలు తిని దోపిడీ చేసి వాళ్ళకి ఇస్తున్నారు. అదే హాస్టల్ పిల్లలకు వంద కోట్లు వంద కోట్లు ఇస్తే వాళ్ళు వాళ్ళు ఆ వార్డర్లు పాపం హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు పద్దెనిమిది నెలల నుంచి ఎట్లా మెయింటైన్ చేస్తారు? ఈ రోజు హాస్టల్ వాడన్న గ్రూపు నా దగ్గరకు వచ్చి డెలిగేషన్ వచ్చి, అన్నగారు మీరు హాస్టల్ నడపమంటున్నారు, మీరు చెప్పినందుకు మేము నడుపుతున్నాం, ఎప్పుడో మూసేద్దాం అనుకున్నాం, మూసేస్తే బాగుంటుందని మీరు చెప్పారు, మీ మీద గౌరవంతో మీ పిల్లలను అన్ని పెట్టి నడుపుతున్నాం, మా బిల్లులు రావడం లేదని వాళ్ళు వాపోయారు, బాధపడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి మంత్రి విమానంలో తిరుగుతున్నాడు, సిగ్గుందా మీకు? రాష్ట్రం దివాలా తీస్తే మీరు విమానాలల్లో పది పది కార్లు వేసుకుని తిరుగుతారు. ప్రజలందరూ నేపాల్ ఏమైంది, శ్రీలంకలో ఏమైంది, పాకిస్తాన్ ఏమైంది, ప్రజలు తిరగబడి ఎంబడి రాళ్లతో కొడుతున్నారు. ఇక్కడ కూడా ఆ రోజు వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నారు. ఆ స్థితి రావద్దు. అవినీతికి వ్యతిరేకంగా, ప్రభుత్వ అసమర్థతలకు వ్యతిరేకంగా ప్రజల లోపల తిరుగుబాటు వస్తుంది. ఇక్కడ మీరు డబ్బులు ఇవ్వరు, బిల్లులు ఇవ్వరు, తిండి పెట్టరు, ఫీజులు ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వరు, మంత్రులు విమానాలు తిరుగుతారు, ఇరవై ఇరవై కార్లు వేసుకుని తిరుగుతారు. ఎవరికి దొరికింది వాడు భూ కబ్జాల పేరు మీద, దందాల పేరు మీద, సెటిల్మెంట్ల పేరు మీద వందల కోట్లు సంపాదిస్తున్నారు. మీరు తినేదంతా కక్కిచ్చే రోజు ఎంతో దూరం లేదని హెచ్చరిస్తున్నా. ఎన్ని రోజులు దోసుకొని తింటారు, ఎన్ని రోజులు దోపిడీ చేస్తారు? పట్ట పగలు రాష్ట్రాన్ని పాలకులే దోపిడీ దొంగలైతే ఇక దేశాన్ని ఎవరు రక్షించాలి, రాష్ట్రాన్ని ఎవరు రక్షించాలి? ఒకవైపు మోడీ అవినీతి లేని పాలనను దేశానికి అందించాలని ట్రై చేస్తున్నాడు. అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులను, నిజాయితీ పరులను, నీతి పరులను, సేవా దృక్పథం ఉన్నటువంటి వాళ్ళను ముఖ్యమంత్రులు చేసి ఎవ్వడు కూడా పైరవి చేయొద్దు, ఎవ్వడు కూడా డబ్బులు తినొద్దు, ప్రజలకు దర్బారు పెట్టి సేవ చేయాలని చెప్పి మోడీ గారి ఆదేశాలు ఉంటే ఈ దొంగలు, రాజకీయ నాయకులు, స్వార్థ పరులు.
హైదరాబాద్ మెహదీపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం ఉదయం చైన్ స్నాచింగ్ కలకలం రేపింది. ఉదయం ఏడు గంటల సమయంలో కోకాపేట నుండి మెహదీపట్నం వచ్చిన యువతి మౌనిక రోడ్డు క్రాస్ చేస్తుండగా నిందితుడు షేక్ ఆలీం ఆమె గొలుసును లాగేశాడు. ఆ సమయంలో అక్కడే వీధుల్లో ఉన్న కానిస్టేబుల్స్ విక్రమ్, సిద్ధార్థ మౌనిక కేకలు విని అప్రమత్తమయ్యారు. నిందితుడిని నడి రోడ్డుపై వెంబడించి పట్టుకుని అతని వద్ద ఉన్న పదిహేను గ్రాముల బంగారు గొలుసును స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై ఆసిఫ్ నగర్ ఏసీపీ కిషన్ కుమార్ వివరాలు వెల్లడించారు. సమయస్ఫూర్తిగా స్పందించిన విక్రమ్, సిద్ధార్థ ధైర్య సాహసాలను బాధితురాలు మౌనిక ప్రశంసించింది. వారి పనితీరును అభినందించిన ఏసీపీ వారిద్దరికీ రివార్డు అందజేస్తామని హామీ ఇచ్చారు.
బాగుంది సార్.
మౌనిక అమ్మాయి
అమ్మాయి అమ్మాయి స్టూడెంట్ స్టూడెంట్ చదువుతుంది.
ఏం చదువుతుంది?
ఇక అవన్నీ అడగలే నేను. చదువుకునే స్టూడెంట్ అమ్మాయి అప్పటికే అయిపోతులో ఉంది. ఇంకా అడిగితే ఆమె ఇక ఊరి పేరు ఏదో మనేగూడకెళ్ళేమో వచ్చింది.
అంటే ఎక్కడ పోతుంది? ఎక్కడ
ఇక్కడ దిగింది. మూడు మూడు వందల బస్సు ఎక్కి ఎల్బీనగర్లో దిగాలి అమ్మాయి. మళ్ళీ
కాలేజ్ ఎక్కడ ఉంది?
కాలేజీ కాదు, ఏదో ఊరెళ్ళి వస్తుంది అమ్మాయి.
ఓకే, మన కూడా ఎందుకు వస్తున్నా?
లైన్లో పంపిస్తాం దాన్ని.
ఆయన గొలుసు ఏం పోయిందో కానీ పాపం ఆయన పది వందలు బీమారే అయిపోయాడు ఆయన.
ఎందుకు టెన్షన్కి?
టెన్షన్.
ఏ, ఇప్పుడు పాతకాలం పోయింది, అట్టేం లేదు.
లేదు.
ఏడు పోయినా మన అయ్యా మారిపోయింది, అట్టేం లేదు.
అంటే ఎన్ని రోజులు అయిందని వచ్చి వీడు ఇక్కడ?
వీడు సాయంత్రం తొందరగా సాయంత్రం ఏం కాదు సార్, ఉండండి, సరిపోతుంది సార్. ఇద్దరే ఉన్నారా? ఒక్క నిమిషం.
ఈరోజు అంటే పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పొద్దున అరౌండ్ ఏడున్నర ప్రాంతంలో మాకు మెహదీపట్నం బస్ స్టాప్ లో అంటే around seven to six seven to seven thirty in between ఒక మౌనిక అనే అమ్మాయి మెహదీపట్నం బస్ స్టాప్ గురించి రోడ్ క్రాస్ చేస్తున్న క్రమంలో ఆ అమ్మాయికి వెనక నుంచి ఒక అపరిచితుడు, తెలియ తెలియనటువంటి వ్యక్తి వెనక నుంచి ఆమె చైన్ ని స్నాచ్ చేసుకొని పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఈ లోపు అక్కడ ఉన్నటువంటి మా పోలీస్, మా మెహదీపట్నం స్టాఫ్ అంటే సీనియర్ ఆఫీసర్స్ ఇంతకుముందు గతంలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ చైన్ స్నాచింగ్ గురించి morning hours, evening hours and day throughout the day B Cs and patrols alert చేస్తూ ఎక్కడ కూడా చైన్ స్నాచింగ్ జరగొద్దనే మాకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ లో భాగంగా వాళ్ళు కూడా పొద్దున డిప్లాయ్ చేయడం జరిగింది. ఇమీడియట్ ఆమె అరవడం అరవడంతోనే మా స్టాఫ్ అలర్ట్ అయ్యి పరిగెత్తి ఆ ఈ అక్యూజ్డ్ ఎవరైతే చైన్ ని స్నాచ్ చేసుకుని పరిగెడుతున్నటువంటి వ్యక్తిని నేరస్తుని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత దాదాపు ఒక రెండు వందల మీటర్లు మా వాళ్ళు విక్రమ్ అండ్ సిద్ధార్థ్ అనే మా కానిస్టేబుల్స్, బీసీ ప్యాట్రోల్స్ సంబంధించినటువంటి వాళ్ళు పట్టుకొని ఆయన ఏదైతే చైన్ స్నాచ్ చేసుకున్నాడో ఆ చైన్ ని రికవర్ కూడా చేయడం జరిగింది. మా ఈ ఈ ఘటనలో మేము ఇన్వెస్టిగేషన్ చేయగా అతని పేరు షేక్ అలీం అని చెప్పేసి నేరస్తుని యొక్క పేరు. ఆయన కన్ఫెస్ చేసింది ఏంటంటే గతంలో అంటే రెగ్యులర్ గా ఆయన ఈ మెహదీపట్నం ఏరియాలో ఏ విధంగా నేను ఈ చైన్ ఏ విధంగా స్నాచ్ చేయాలి, చేసి వచ్చినటువంటి డబ్బులతో ఏ విధంగా లైఫ్ ని లావిష్ గా లీడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ నేరాన్ని చేయడం జరిగింది, చేశాను అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. అయితే ఆయన యొక్క ఫోన్ కూడా తీసి మేము వెతికిన క్రమంలో దాంట్లో ఏ విధంగా ఈ క్రైమ్ చేయాలి మరియు ఇక్కడ చేసిన తర్వాత ఎట్లా పారిపోవాలనేది కూడా యూట్యూబ్ లో, సోషల్ మీడియాలో ఏదైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో దాంట్లో చెక్ చేయడం అనేది జరిగింది. గూగుల్లో కానీ యూట్యూబ్ లో కానీ చెక్ చేయడం జరిగింది. ఈ అఫెన్స్ లో ఈ సోషల్ మీడియాలో చూసి ఇలాంటి అఫెన్స్ లో పాల్పడుతున్నటువంటి యువత ఆ తప్పించుకుంటామని చెప్పేసి ఆలోచిస్తుంటారు. అది తప్పు చేసి పారిపోతే ఎలా శిక్ష అనేది తప్పదు, పట్టుకుంటాం పోలీసులు అనేది వాళ్ళకి తెలియదు. తెలియని పనుల్లో ఇట్లాంటి పనులన్నీ చేస్తూ తప్పుడు పనులు చేస్తున్నారు. సో అతన్ని పట్టుకుని ఇమ్మీడియట్ చైన్ రికవర్ చేయడం కూడా జరిగింది. ఈ రోజు ఆయన్ని మన కోర్టు యందు హాజరుపరిచి రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఇప్పుడైతే వెరిఫై చేసాము, ఇప్పటివరకు అయితే గతంలో ఉన్నటువంటి కేసెస్ మా దృష్టికి రాలేదు, ఇంకా వెరిఫై చేస్తాం. ఇప్పుడు సీనియర్ ఆఫీసర్స్ ఆల్రెడీ చెప్పారు, వాళ్ళకు సూటబ్లీ రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. మా ఖచ్చితంగా వీటిలో అప్రిషియేట్ చేయడం జరిగింది senior officers. Almost everyday ఒక ten ten to twelve members వరకు మార్నింగ్ వాకర్స్ ప్లస్ ఈ బస్ స్టాప్స్ లో పోలీసు మఫ్టీ అండ్ యూనిఫామ్ లో రెగ్యులర్ వాచ్ అనేది ఉంటుంది. ఆ అది చేయడం వల్లనే ఈ నేరం జరగకుండా జరిగిన తర్వాత కూడా ఇమీడియట్ పట్టుకోవడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.